ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈ రోజున షర్మిల గారు రావడం, ఆ మాట నిజమయ్యే విధంగా వారు కూడా చర్యలు తీసుకోవడం, మరి ఆవిడ ఏపీసీసీ బాధ్యతలు చేపట్టాలని కూడా అందరం కోరుకుంటున్నాం. ఆవిడ ఏపీసీసీ పీసీసీ చీఫ్గా వస్తేనే మన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలమవుతుంది, మరి ప్రజల్లో కూడా నమ్మకం కలుగుతుంది. ఆవిడ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా కూడా అనౌన్స్ చేయాలని చెప్పేసి అధిష్టానానికి మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.